మ్యామ్, క్యాబ్ బుక్ చేసింది మీరేనా?
ఆ విషయం నాకు తెలీదా? అంటే నంబర్ చూసి కూడా ఎక్కలేననుకున్నావా? అంటే ఇలా మాటల్లో పెట్టేసి పరిచయం పెంచుకొని ప్రపోజ్ చేసేద్దామనే?
అయ్యయ్యో లేదు, ప్లీజ్ ఎక్కండి. Ma'am OTP.
ఏంటి కారు ఎక్కంగానే ఓటీపీ చెప్పాలని నాకు తెలీదా? అంటే ఇప్పుడు ఓటీపీ అడిగావు, నెక్స్ట్ ఫోన్ నెంబర్ అడుగుతావు, ఈ వంకతో చాటింగ్లు అలా అలా నాతో మళ్ళీ ప్రపోజ్ చేసేద్దామనే?
లేదు మ్యామ్, అలా కాదు. ఓటీపీ
7373.
7373. ఏంటి ఇలా ఉన్నారు మ్యామ్? Seat belt.
అక్కర్లేదు, నేను సేఫ్గానే ఉన్నా. ఇప్పుడు సీట్ బెల్ట్ అంటావు, అది ఆబ్వియస్లీ రాదు. నువ్వు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తావు, ఈ వంకతో టచ్ చేస్తావు, అలా అలా పరిచయం పెంచుకొని మళ్ళీ ప్రపోజ్ చేసేద్దామనే?
ఏమేంటి టచ్చా? ఆ ఊహే ఎంత బాగుంది. ఛే, ఇవన్నీ కాని పనులే.
హే ఏంటి రూట్ స్ట్రైట్గా చూపిస్తే నువ్వు వేరే రూట్లో తీసుకుని వెళ్తున్నావు?
అంటే స్ట్రైట్ వెళ్తే ట్రాఫిక్ చూపిస్తుంది మేడం, మళ్ళీ మనకి 20 minutes late అవుతుంది, అందుకని షార్ట్కట్లో వెళ్తున్నాను మేడం.
అవునా? అంటే ఈ వంకతో నన్ను సిటీ అవుట్స్కట్స్కి తీసుకుని వెళ్ళి ఎవరూ లేని ప్లేస్లో బ్లాక్ చేసి నన్నేదో చేసేద్దామనే?
ఓయమ్మని, నన్ను చూస్తుంటే మరీ అలా కనిపిస్తున్నానా మేడం?
సోను సూద్ చూడ్డానికి ఎలా ఉంటాడు?
బాగుంటారు మేడం స్మార్ట్గా,
మరి సినిమాలో చేసే రోల్స్ ఏంటి? విలనేగా?
కానీ బయట చాలా మంచి పనులు చేస్తారు కదా మేడం.
మరి అరుంధతి సినిమాలో చేసిందేంటి? సమాధి చేసినా కూడా జేజమ్మను వదల్లేదుగా.
ఓ అమ్మో. సార్, ఇక్కడ క్యాబ్ బుక్ చేసింది మీరేనా సార్? మిమ్మల్నే. ఈయన కాదేమో. ఏమైంది సార్?
క్యాబ్ బుక్ చేసింది నేనే భయ్యా.
మరి ఇందాకటి నుండి అడుగుతుంటే సైలెంట్గా ఉన్నారేంటి సార్?
యాక్చువల్గా ఇందాక రాహుకాలం మాట్లాడకూడదు, అందుకని ఏం మాట్లాడలేదు భయ్యా.
సరే ఎక్కండి.
ఒక్క నిమిషం. రెడ్ కలర్ కారు, మన డ్రెస్ కలరు సెట్ అయింది. ఓకే. అమ్మా అమ్మా. ఏ ఒక్క నిమిషం ఆగాగు, ఒక 10 seconds ఆగి స్టార్ట్ అవుదాం భయ్యా.
మళ్ళీ ఏమైంది సార్? ఎందుకు సార్?
అంటే రాహుకాలం స్టార్ట్ అయిపోయింది అందుకని.
ఓరిని, మరీ ఈయన ఆయన చాగస్తాం.
1 2 3 4 5 6 7 8 9 10. ఓకే భయ్యా, స్టార్ట్ అవ్వండి.
భయ్యా, మీరు 50లో వెళ్తున్నారు, కొంచెం 40లో వెళ్ళరా?
దేనికి సార్, ఏమైంది?
అంటే నా నక్షత్రం ప్రకారం 40లో వెళ్తేనే మంచి జరిగిద్దంట, లేదంటే యాక్సిడెంట్ అవుతుంది భయ్యా.
ఓకే సార్, ఓకే, 40లోనే వెళ్తాను సార్.
ఓకే.
ఎక్కడ దొరుకుతారో వీళ్ళు నాకు.
భయ్యా, ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి.
సార్ మ్యాప్లో స్ట్రైట్ చూపిస్తుంది సార్.
లేదు భయ్యా, ఇక్కడి నుంచి మనం లెఫ్టే వెళ్ళాలి.
సార్ అది వన్ వే సార్, లెఫ్ట్ వెళ్ళకూడదు.
భయ్యా, మనం ఇక్కడి నుంచే లెఫ్టే వెళ్ళాలి.
సార్ లెఫ్ట్ వెళ్తే యాక్సిడెంట్స్ అయిపోతాయి సార్.
లేదు భయ్యా, మనం స్ట్రైట్ వెళ్తేనే యాక్సిడెంట్ అవుతాయి, ఎందుకంటే నా వాస్తు ప్రకారం మనం లెఫ్టే వెళ్ళాలి.
సార్ లేదు sir, I can't break the rules.
నువ్వు తిప్పు భయ్యా, నువ్వు left తిప్పు భయ్యా, నువ్వు తిప్పు తిప్పు.
Sir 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 లేదు sir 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 steering sir. ఏం సార్ అలా యాక్సిడెంట్ చేస్తారు?
నేనేం చేశాను భయ్యా?
మీరే కదా సార్ వద్దంటున్న వన్ వేలోకి తిప్పారు.
నేను తిప్పటం వల్ల యాక్సిడెంట్ అవ్వలేదు భయ్యా, మీరు 10 సెకండ్స్ లేట్గా తిప్పటం వల్ల యాక్సిడెంట్ అయింది.
10 సెకండ్స్ లేట్ ఏంటి సార్?
10 సెకండ్స్ డిలే అవటం వల్ల రాహుకాలంలోకి వెళ్ళిపోయాం, సో యాక్సిడెంట్ అయ్యింది. That's not my mistake. Take care of yourself. Bye.
Sir sir ఈ.